హాయ్ అండి, అందరికి నమస్తే అండి, గుడ్ మార్నింగ్ అండి. మీ అందరికీ అయితే అప్డేట్ ఇవ్వాలి కదా అండి. నేను నిన్న ఉండి వీడియో పెట్టలేదు కదా, ఏమైంది అక్క ఏమైందని చాలా మంది కామెంట్స్ పెడుతున్నారండి. మీ అందరికి సమాధానం చెప్పడానికి ముందుకు వచ్చిన. నిన్నైతే సార్ వాళ్ళు మమ్మల్ని పిలిపియడం జరిగింది, మేమైతే వెళ్ళడం జరిగిందండి. మమ్మల్ని విచారించారు, మా గురించి ఎంక్వైరీ కూడా జరిగిందండి. ఆ ఎంక్వైరీలో తప్పుడు ప్రచారం చేశారని చెప్పి తెలియదండి. అక్కడ వాళ్ళు తప్పైందని కూడా ఒప్పుకోవడం జరిగిందండి. దీనివల్ల నేను ఒక ఫుల్ వీడియో పెట్టాను కదండి. ఆ ఫుల్ వీడియో డిలీట్ చేయమని చెప్పి ఆ సార్ వాళ్ళు నాకు చెప్పడం జరిగిందండి. సార్ నేను నా మీద పడ్డ నింద తొలగించుకోవాలంటే నాకంటే ఒక ప్రూఫ్ ఉండాలి కదా సార్ అని నేను అడగడం జరిగింది. దానివల్ల ఆమె ఒక వీడియో చేస్తాను ఒప్పుకుంది. Akireddy కి నాకు ఎట్లాంటి గొడవలు లేవు ఏం లేవు అని చెప్పి అక్క ఒప్పుకోవడం జరిగింది. ఆ అక్క ఛానల్లో పెడితే నేను డిలీట్ చేస్తా అని చెప్పినాను. ఆ అక్క ఏం చేసింది, వీడియో చేసి పోస్ట్ చేసింది. Akireddy నాకు ఎట్లాంటి గొడవలు లేవు ఏం లేవు, మా ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు లేవు అని అక్క చెప్పడం జరిగింది. దానివల్ల నేను ఫుల్ వీడియో అనేది ప్రైవేట్లో పెట్టుకోవడం జరిగిందండి. దాన్ని మళ్ళీ సార్ చెప్పడం వల్ల జరిగిందండి. ఎందుకంటే ఒక పెద్ద సార్ చెప్పింది కాబట్టి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి కాబట్టి ఆ వీడియో ప్రైవేట్లో ఉంచిన. ఆ అక్క ఛానల్లో వీడియో డిలే ఒకవేళ వీడియో డిలీట్ చేసినప్పుడు మాత్రం ఈ వీడియో నేను మళ్ళీ ప్రైవేట్లోకి వెళ్ళి పోస్ట్ చేస్తా అని చెప్పడం జరిగిందండి.
కొన్ని ఒప్పందాలు జరిగినాయి. ఆ ఒప్పందాల ప్రకారం మేము వీడియో ఆ వీడియో డిలీట్ చేయడం జరిగింది. ఎందుకనంటే ఈ వీడియో ఉంటే మా మీద ఏమంటారు తప్పుడు ప్రచారం ఇచ్చిన వాళ్ళు సూసైడ్ చేసుకుంటామని కొన్ని బెదిరింపులు వచ్చినాయండి. దాని ద్వారా వీడియో డిలీట్ చేయడం అయింది. ఇతర ఇంతకుముందు ఉన్న ఈ యూట్యూబ్ సపోర్ట్ చేసే యూట్యూబర్స్ కూడా మా మీద కొంచెం పోస్ట్ చేయడం జరిగింది. అందుకే వీడియో డిలీట్ చేయడం జరిగిందండి. అది ఏం ఒప్పందం అనేది మీకు మేము నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చెప్తాం.